సామాజిక పరిణామాల్లో మంచికో చెడ్డకో బాధ్యులు కాని వారెవరూ ఉండరు. నా చుట్టూ ఉన్న సమాజం ఇంత దుర్మార్గంగా ఉండడానికి ఖచ్చితంగా నా బాధ్యత ఎంతో కొంత ఉండి తీరుతుంది. అది మార్చడానికి ఎంతో కొంత నా భాగస్వామ్యం ఉంటుంది. ఆ బాధ్యతల నుంచి ఎవరు తప్పించుకోలేరు. సుప్రసిద్ధ రచయిత కీర్తిశేషులు కే ఎన్ వై పతంజలి. హర్షణీయానికి స్వాగతం. ఇప్పుడు పరిచయం చేయబోతున్న కథ పేరు మోటుమనిషి. ఈ కథను హర్షణీయం ద్వారా పరిచయం చేయడానికి అనుమతినిచ్చిన శ్రీమతి ప్రమీల పతంజలి గారికి మా హృదయపూర్వక కృతజ్ఞతలు. పతంజలి గారి సాహిత్యం మీరు కొనేటందుకు కావలసిన వివరాలు ఇదే పేజీలో ఇవ్వబడ్డాయి. పతంజలి గారు అనేక కథలు, నవలలు రాయడమే గాక మూడు దశాబ్దాలకు పైగా పత్రికా రంగానికి కూడా తన సేవలను అందించారు. తెలుగు కథను అత్యుత్తమ స్థాయికి తీసుకువెళ్లిన కే ఎన్ వై పతంజలి గారి గురించి ఆయన చిరకాల మిత్రులు, సుప్రసిద్ధ రచయిత తల్లావజ్ఝల పతంజలి శాస్త్రి గారు ఏమంటారంటే, రచయిత అయినవాడు తన ఆవరణంలోంచి ఎదిగి మరో ఆవరణం నుంచి జీవితాన్ని దర్శించగలగాలి. అట్లా దర్శించగలిగిన వాళ్ళు గొప్ప రచయితలుగా మిగిలిపోతారు. ఒక సంకుచితమైన పరిమితిని విధించుకుని చేసే రచనలకి వార్తా కథనాలకి పెద్ద తేడా ఉండదు. ప్రపంచ సాహిత్యంలో గొప్పవనుకుంటున్న రచనలన్నీ సమకాలీనతను జీర్ణించుకుంటూనే దాన్ని అధిగమించినవే. పతంజలి రచనలు ఆ కోవలోకి వస్తాయి. మంచి రచనకి గొప్ప రచనకి ఉండే మౌలికమైన భేదం అదే. పూర్తి స్థానీయత, సమకాలీనత రచయితకి సంకెళ్ళు కాకూడదు. గొప్ప రచన అనేక పొరలుగా అనేక స్థాయిలలో పాఠకుడికి చేరువవుతుంది. అట్లా ఎప్పుడు ఏ కాలంలో చదివినా పాఠకుడు ఆ రచనలో రిలేట్ అవుతాడు. అటువంటి రచనలు ఉత్తమ సృజనాత్మకతకి ఉదాహరణలు. అతని వయసు నా వయసు చేత రెండుసార్లు భాగారింపబడుతుంది. అతని ఒళ్ళు కూడా నా సైజు ఇద్దరు మనుషులకు సరిపడా ఉంది.
అతను వ్యవసాయదారుడే అయిన పక్షంలో పొలానికి సరిపడే ఎరువు అతని వంటినే ఉంది. కానీ వెధవికి బుద్ధే ఉన్నట్లేదు. ఖచ్చితంగా చెప్పగలను, లేదు. ఉంటే నేను అతన్ని మర్యాదగానే, మీరు నా సీట్లోకి వచ్చేస్తారా, నాకు ఆ కిటికీ పక్క చోటిచ్చేసి అని అడిగినప్పుడు, రాను, నాను చుట్టకాల్చుకోవాలి అని నిర్మోహమాటంగా చెప్పడు. వీణ్ణి చుట్టగాల్చుకొనివ్వకూడదు గట్టిగా నిశ్చయించుకున్నాను. బస్సు వేగంగా పోతుంది. గాలి కాసు అతని తల మాత్రం కొంచెం కదులుతుంది. జిడ్డు తల, అరచేతులంతేసి చెవులు, వాటికి స్కూటర్ చక్రాలంతేసి తమ్మెట్లు, వాటికి మురికి పూసుకున్న ఎరుపు తెలుపు పొళ్ళు. బుద్ధి లేకపోయిన తర్వాత ఇంకా ఏమేమి ఉంటే మాత్రం ఏమిటి లాభం? అసలు ఉదయం లేచిన దగ్గర నుంచి తలనొప్పిగా ఉంది. దరిద్రపు తలనొప్పి. తెలుగు సినిమాలాగన్నా వచ్చిన వెంటనే తిరిగిపోదు. నిద్రలేచి మంచం మీద నుంచి కాళ్ళు కింద మోపేసరికి పనిలేని పెళ్ళాంలాగా, పని ఉన్న స్నేహితుడిలాగా వచ్చేసి నెత్తికెక్కి కూర్చుంది దిక్కుమాలిన తలనొప్పి. మళ్ళీ పక్కన కూర్చున్న నాయుడి కేసి చూశాను. అతను కిటికీలోంచి కనబడుతున్న చెట్లకేసి చేమలకేసి కాబోలు దీక్షగా చూస్తున్నాడు. వీడి దృష్టి తగిలితే అవి చటుక్కుని చచ్చి ఊరుకుంటాయి. వీడు ఎంతకి చుట్టగాల్చడానికి ప్రయత్నించడం లేదు. ఇలా వాడు చుట్టదీసి ముట్టించ ప్రయత్నించడం, నేను ఇలా మొదట ఇంగ్లీష్లోనూ తర్వాత తెలుగులోనూ అభ్యంతరం చెప్పి పగ తీర్చుకోవడం ఈ పూటకి సరదా తీరేలా లేదు. కిటికీ పక్క సీట్ అయితే ఓ చేయి కిటికీ చువ్వల మీద ఆంచి, రెండో చేయి ఎదుటి సీటు తాలూకు చట్రం మీద ఆంచి చేతుల మీద తలాంచుకొని పడుకోవచ్చు, ముఖ్యంగా ఇలా తలనొప్పిగా ఉన్న సమయాల్లో. కానీ ఈ భారతదేశపు హృదయాలైన పల్లెటూరి తాలూకు పౌరుడు రాతిగుండేవాడు. ఎక్కడ దిగిపోయి నన్ను సంతోష శిఖరాల మీదకి ఎక్కిస్తాడో. ఎక్కడ దిగుతారు అడిగాను. అతను నా కేసు పరీక్షగా చూశాడు. సోడారం. సత్యం, వీడు నన్ను చివరి వరకు వదలడు. మందే ఊరు? నాయుడు అడిగాడు నన్ను. నా ఎడం చేతి పక్కకు చూశాను. ఓ ముప్పై ఏళ్ల వయసున్న టెర్లిన్ బట్టల ఆసామి వీక్లీ ఒకటి మధ్యకు మడతపెట్టి చదువుతున్నాడు. ఎక్కడికి వెళ్తున్నావు? నాయుడే మళ్ళీ అడిగాడు. గొంతు తగ్గించి వెస్ట్ జర్మనీ అన్నాను నెమ్మదిగా. నాయుడికి అర్థమైనట్లేదు. అదెక్కడా? ఆశ్చర్యంగా అడిగాడు.
చోడవరానికి ఇంకా అవతలుందిలే అన్నాను. చోడారంలో ఈ బస్సు ఆగిపోద్ది, ఆ మీదికి వెళ్ళదో. నాయుడు ముతగ్గా నవ్వాడు. చోడవరంలో దిగిపోయి నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చులే విసుగ్గా అన్నాను. దెబ్బతో నోరు మూసుకున్నాడు. బస్సు ఆగింది. చిన్నాపురం జంక్షన్. ఇద్దరో ముగ్గురో దిగి ఆరుగురు అనుకున్నాను కానీ ఏడుగురు ఎక్కారు. లాభం లేదు. నాకు తెలియకుండా ఏ ఏ ఊర్లలో ఎందరెందరు దిగి ఎంతమంది ఎక్కారో లెక్క పెడుతూ చక్కెర ఉద్యోగం చేస్తున్నాను. తలనొప్పి రాను రాను ఎక్కువ అవుతుంది. చిరాగ్గా ఉంది. జీనియస్లు పరాగ్గాను, కాదలుచుకునే నాలాంటి జీనియస్లు చిరాగ్గాను ఉంటారు కావచ్చు. పక్కా ఎన్ని వీక్లీ అడిగినా బాగుండును, చూసి ఇచ్చేయవచ్చు. సరే, వీక్లీ ఓసారి ఇస్తారా అడిగాను. అతను నాకే సీరియస్గా చూశాడు. ఇవ్వను ఖచ్చితంగా చెప్పాడు. ఆహా, దుర్మార్గుడు, పైగా హృదయం లేనివాడు, ఏ కో ఎడ్యుకేషన్ లేని కాలేజీకో ప్రిన్సిపల్గా ఉండదగ్గవాడు. కుడి చేతి పక్క నాయుడే బెటరు. అడిగితే చుట్టన్నా ఇచ్చేలా ఉన్నాడు. చుట్టేం కర్మ, గ్యారంటీగా భుజం మీద తువ్వాలు కూడా ఇచ్చేసే అంత ధాటీగా ఉన్నాడు. కానీ నాకు కావాల్సిన ఆ కిటికీ పక్క సీటే ఇవ్వడు. పక్కనున్న వీక్లీ విధవని టైం అడిగితే అదన్నా చెప్తాడా? చెప్పకపోయినా చెప్పకపోవచ్చు. ఏ దుర్మార్గుడి నోటంట ఎలాంటి సమాధానం వస్తుందో ఎవరికి తెలుసు? వీణ్ణి టైం కానీ వీక్లీ కానీ అప్పు కానీ ఏమీ అడగకూడదు. నాయుణ్ణి చుట్ట కానీ సీటు కానీ ఓ భోగట్ట కానీ అడగకూడదు. పక్కవాడిని అడగనవసరం లేకుండానే టైం ఎంతో తెలుసుకోవచ్చు. ఈజీ. వాడు చేయి కిందకి దించినప్పుడు చూశాను. ఒంటి గంట. పెళ్ళికెళ్ళి జోడు పోగొట్టుకున్న వాళ్ళలాగా ఎండ మండిపోతుంది. చోడవరం చేరడానికి ఇంకా గంటన్నర టైం ఉంది. గంటన్నర దుర్మార్గులు ఇద్దరి మధ్య, ముఖ్యంగా తలనొప్పితో. పరీక్ష హాల్లో మూడు గంటలు తెల్లకాగితం వాడకుండా ప్రయత్నం మీద కూర్చోవచ్చు. తెలుగు నాటకం కానీ సినిమా కానీ కదలకుండా చూడొచ్చు ఆ మాటకొస్తే. కానీ వీళ్ళిద్దరి మధ్య. భోజనం చేసి విజయనగరంలో బస్సు ఎక్కాను. ఎంతో పాపం చేసుకోబట్టి వీరిద్దరి మధ్య పడ్డాను. ఇంకో సీట్లోకి మారిపోవచ్చు. ప్రభుత్వం కానీ కండక్టర్ కానీ ప్రయాణికులు కానీ ఎవరు అభ్యంతరం చెప్పరు. కానీ ఇంకే సీటు ఖాళీగా లేదు. బస్సు అక్కడక్కడ ఆగుతూ జిడ్డుగా ముందుకు వెళ్తుంది.
తలనొప్పి మాత్రం ఎక్కడ ఆగకుండా చురుగ్గా పెరుగుతుంది. కొంతమంది మగాళ్ళని చూస్తే చిరాకేస్తుంది, చంపే బుద్ధి అవుతుంది. నమ్మకంలో ప్రస్తుతం కుడియడమైనా పొరపాట్లేదు. ఈ చిరాకు తర్వాతది మగవాళ్ళకి మాత్రమే పరిమితం. అదేమిటో కానీ అమ్మాయిల్ని ఎవరిని చూసినా చిరాకేయదు. పైగా ఎంతో ముచ్చటేస్తుంది. అది గమ్మత్తు. బస్సు జిడ్డుగా ముందుకు పోతుంది. గాలి మొహమాటపడి వీస్తున్న నాయుణ్ణి దాటి నా దగ్గరికి చేరలేకపోతుంది. చిరాగ్గా ఉంది. ముందు సీటుకి చేతులాంచి చేతుల మీద తలవాల్చి పడుకున్నాను. దుమ్ము పూసుకున్న నాయుడి రాకాశపాదాలు టైర్ చెప్పులేసుకొని ఉన్నాయి. కాళ్ల వెనక సీటు కింద మైకా సంచి ఒకటి ఉంది. కళ్ళు మూసుకున్నాను. కళ్ళు మూసుకుంటే ఒళ్ళు తిరుగుతున్నట్లు అనిపిస్తుంది. కళ్ళు విప్పి కిందికి చూస్తున్నాను. నాయుడు క్రిందికి వంగి కాళ్ల మధ్య నుంచి మైకా సంచి యువతలకి లాగాడు. దాని నిండా వేరుశనక్కాయలు. రెండు గుప్పిళ్ళు తీసి కాలితో సంచి మళ్ళీ వెనక్కి దోసేశాడు. బహుశా గడ్డి దవడానికో గొడ్డలతో కర్రముద్దులు చీల్చడానికో పుట్టిన మొద్దు వేళ్లతో చిటుకు చిటుకుమని ఒలుస్తున్న చప్పుడు, నవ్వులుతున్న మెత్తని అసహ్యకరమైన శబ్దం. క్షణాలు గడుస్తున్న కొద్దీ అన్బేరబుల్గా, పెయిన్ఫుల్గా ఉంది. బస్సు ముందుకు వెళ్తున్న కొద్దీ దూరంతో పాటు ఓర్పు తగ్గుతుంది. చిటుక్ చిటుక్ చెవుల్లో కాదు, మెదడులో కాదు, నా సహనం మీద సమ్మెట దెబ్బలు. దుర్భరంగా ఉంది. నా పక్కున్న ప్రిన్సిపాల్ బుద్ధులున్న వీక్లీ వాడికి ఇదేం పట్టినట్లేదు. వెధవలు, పక్క మనిషి బాధ అర్థం కాదు. సినిమా చూసేవాడి బాధ తీసేవాడికి అర్థం కాదు. చదివేవాడి అవస్థ రాసేవాడికి అక్కర్లేదు. బస్సులో కూర్చున్నవాడి బాధ కండక్టర్కి అవసరం లేదు. ముఖ్యంగా రిజల్ట్ను చూసే విద్యార్థుల ఘోష కంపోజ్ చేసేవాడికి అక్కర్లేదు. ముఖ్యంగా ఇలాంటి రూట్ బస్సుల్లో నాలాంటి నాజూకు మనిషికి నరకం. అసలు అడ్డమైన వాడిని బస్సుల్లో ఎక్కనివ్వకూడదు. ఎక్కనిచ్చిన బస్సులో కూర్చుని ఏ గడ్డి నవలరాదని రూలింగ్ ఇవ్వాలి. తింటే జేబులోని డబ్బులన్నీ లాక్కుని సగందారిలో దించేయాలి. నా మటుకు నాకు రోజు సర్వాధికారం ఇస్తే ఈ నాయుడితో మొదలెట్టి అనాగరికులందరినీ ఉరిదీయించి పారేస్తాను. అఫ్కోర్స్ మనకిష్టం లేని లెక్చరర్స్ని, ప్రిన్సిపల్స్ని, కొంతమంది కథకుల్ని, మరికొంతమంది సినిమా వాళ్ళని, కొంతమంది ఆడపిల్లల తాలూకు క్రూరులైన తండ్రుల్ని ఈ స్కీమ్లో కలిపేయచ్చు.
ఎన్నైనా చేయొచ్చు కానీ ఈ నాయుడి చేత శనక్కాయలు తినడం మాత్రం తక్షణం మానిపించలేము. తలనొప్పి తల కొరుకుతూనే ఉంది. వేరుశనగ తింటూనే ఉన్నాడు నాయుడు. నా చేతిని లేని నాది గాని నా ప్రక్కున్న ప్రిన్సిపాల్ పోలిగ్గాడి చేతినున్న గడియారం తిరుగుతూనే ఉంది. బస్సు కొత్త వలసలో ఆగింది. ప్రిన్సిపాల్ దిగిపోయాడు. అతను ఖాళీ చేసిన స్థలంలో ఒక బెల్బాటం అబ్బాయి కూర్చున్నాడు. ఎర్రగా నాజూగ్గా సన్నగా ఉన్నాడు. నా కేసు చూసి పలకరింపుగా నవ్వాడు. నాయుడు జంతికలు కొనుక్కుని గ్లాసుడు మజ్జిగ కొనుక్కుని తాగాడు. ఇండీసెంట్, అన్హైజినిక్, అడ్డమైన గడ్డి తినడం, తాగడం, మొత్తం సమాజం ఇంకా తిండి అవస్థకి మించి ఎదగలేదు. కొంతమంది దిగారు కానీ నా నెత్తి మీద ఉన్న తలనొప్పి మాత్రం దిగలేదు. కొంతసేపు పోయిన తర్వాత బస్సు బయలుదేరింది. తలనొప్పికి తోడు ప్రాణాల్ని తినేస్తున్న దరిద్రపు జంతికల చప్పుడుకు తోడు కడుపులో తిప్పుతోంది. నోట్లో విజృంభిస్తున్న ఉమ్మి. కొత్తగా వచ్చి కూర్చున్న కుర్రాడు అతి మంచివాడులాగాను సంస్కారవంతుడిలాగాను ఉన్నాడు. స్నేహపూర్వకంగా నవ్వి ఒక్కప్పుడే ఆఫర్ చేశాడు. మొహమాట పడిన ఒకే ఒక్క పలుకు మాత్రం తీసుకున్నాను. అంత మంచి అబ్బాయితో మంచి చెడ్డ మాట్లాడితే బాగుండును. కానీ ఒంట్లో ఓపిక మాత్రం లేదు. బస్సు మెలికలు తిరుగుతుంది. కడుపులో తిప్పు లావైంది. భోజనం చేయకుండా బస్సు ఎక్కి ఉండవలసింది. లాభం లేదు. వాంతి అయ్యట్టుంది. ఇంకా ఆగేలా లేదు. దుస్సహంగా ఉంది. భళ్ళున వాంతయింది. నా బూటు మీద నాయుడి దుమ్ము కొట్టుకున్న పాదాల నిండా అసహ్యంగా అరిగి అరగని అన్నం మెతుకులు. నాయుడు ఈవేళ నా అంతు చూస్తాడు, తప్పదు. అరెరే, నాయుడు గాబరా పడ్డాడు. ఇక తన్నడం తర్వాయి. ఏక్! నా పక్కనున్న అబ్బాయి అసహించుకుని లేచి ముందుకు వెళ్ళి నిలబడ్డాడు. చివుక్కుమంది మనసు. చచ, కొంచెం చెబితే బస్సు ఆపుదాం కదండి, ఫ్లోర్ అంతా పాడైపోయింది. కండక్టర్ విసుక్కున్నాడు. ఒళ్ళు స్వాధీనం తప్పుతుంది. గుండెలు ఎంతో వేగంగా కొట్టుకుంటున్నాయి. ముందుకు దూలి ఎదుటి సీటుకి నుదురు కొట్టుకుంది. అరెరే పాపం, నాయుడి గొంతుకే అది. నా తలని గడ్డి దెవ్వడానికి, కట్టెలు చీల్చడానికి, వేరుశనగ మోటుగా ఒలవడానికి పుట్టాయనుకున్న మోటు చేతులే జాలిపడి ఆప్యాయంగా పట్టుకుని దుమ్ము పట్టిన తెగ మాసిన అసహ్యకరమైన ఒడిలోనే పడుకోబెట్టుకున్నాయి. నా కాలిపోతున్న నుదుటిని నెమ్మదిగా నిమిరి నా కళ్ళని మెత్తగా చల్లగా మూసినవి ఆ మోటు మురికి చేతులే. ఆ చేతులు ఆ జిడ్డుతల నాయుడివే.